Telugu రాష్ట్రాల్లోని ప్రతి జిల్లాలో ఎన్.సి.సి యూనిట్లను ఏర్పాటు చేసి ఎన్సీసీని అందరికీ చేరువ చేస్తామని, ఎన్సీసీ అందుబాటులో లేని ప్రాంతాల్లో ఎన్సీసీ ఆవశ్యకతను తెలియపరిచి యూనిట్లను ఏర్పాటు చేస్తామని Andhra Telangana N C C directorate deputy directorate general air commander V M Reddy అన్నారు.
Vasireddy Venkatadri institute of technology కళాశాలలో నిర్వహిస్తూ టెన్ ఏ బెటాలియన్ బాలికల వార్షిక శిక్షణా శిబిరంను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాలలో డెబ్బై యూనిట్ల ద్వారా శిబిరాలు నిర్వహిస్తున్నామని, ఈ క్యాంపులలో ప్రతిభ కనబరిచిన కేడెట్లను ఢిల్లీలో నిర్వహించు తల సైనిక్ క్యాంపునకు ఎంపిక కాబడతారని తెలిపారు. ఈ సంవత్సరం నుండి వార్షిక శిక్షణ శిబిరంలలో సాహస విన్యాసాలు, రాక్ క్లైంబింగ్, ట్రెక్కింగ్, కయాకింగ్ కూడా ప్రవేశపెట్టామని, తద్వారా కేడెట్లు పూర్తి స్థాయి ప్రావీణ్యం పొందగలుగుతారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం మొదటి దశలో ఇరవై ఆరు వేల ఎన్సీసీ పోస్టుల భర్తీకి అనుమతి తెలిపిందని వివరించారు. ఈ శిబిరంలో ప్రతిభ కనబరిచిన క్యాడెట్లకు పురస్కారాలు అందజేశారు.
యాన్యువల్ ట్రైనింగ్ క్యాంప్ విట్నెస్ చేయడానికి వచ్చాను. ఆ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ క్యాంప్స్లో మనం ఏం చేస్తామంటే, వేరియస్ టాలెంట్, అంటే రకరకాల కాంపిటీషన్స్ పెడతారు పిల్లలకి, వేరియస్ టాలెంట్స్ ఐడెంటిఫై చేస్తామంటే, అంటే ఇక్కడ నుంచి ఇది బిల్డప్, ఈ camp is buildup for going to national camp. దీని తర్వాత వచ్చే first national camp All India Thal Sainik camp అని ఉంటుంది ఢిల్లీలో. ఆ క్యాంప్కి పిల్లల్ని సెలెక్ట్ చేస్తామంటే ఇక్కడ నుంచి షార్ట్ లిస్ట్ చేస్తాం. ఇది ఒకటే క్యాంప్ కాదు, ఇది ఒక యూనిట్ క్యాంప్. ఇది ఇలా చాలా యూనిట్లు ఉన్నాయి మన దగ్గర, ఆల్మోస్ట్ డెబ్బై యూనిట్లు ఉన్నాయి. వాటిలో పిల్లల్ని సెలెక్ట్ చేసేసి, లైక్ ఇప్పుడు కాంపిటీషన్స్, వేరియస్ కాంపిటీషన్స్ ఉంటాయి. డ్రిల్ కాంపిటీషన్ ఉంటుంది, tent pitching competition, map reading competition, ఇలా చాలా కాంపిటీషన్స్ ఉంటాయి. ఈ కాంపిటీషన్స్కి పిల్లల్ని ఇక్కడ ఐడెంటిఫై చేస్తాం. ఎవరు మంచిగా పర్ఫామ్ చేస్తున్నారో వాళ్ళని సెలెక్ట్ చేసేసి వాళ్ళని ఫర్దర్ ట్రైన్ చేస్తాం. ఈ సెలెక్షన్ తర్వాత నెక్స్ట్ ఇంటర్ గ్రూప్ కాంపిటీషన్ అవుతుంది ఫర్ ఆల్ ఇండియా థల్ సైనిక్ క్యాంప్. అందులో ఈ సెలెక్ట్ అయిన పిల్లల్ని పంపిస్తారు. పంపించేసి అక్కడి నుంచి వాళ్ళని మళ్ళీ మళ్ళీ షార్ట్ లిస్ట్ చేసి మన A P and Telangana directorate team ready చేస్తాం. ఆ టీంని పంపిస్తాం for competitions, for national level competition. Main ఉద్దేశం అదండి, ముఖ్య ఉద్దేశం. అదొకటే కాకుండా ఈ ఈ క్యాంప్ నుండి ఈ క్యాంప్ నుండి మేము ఈ year, this year we have introduced adventure activities. ఇంతకుముందు అడ్వెంచర్ యాక్టివిటీ సెపరేట్గా జరిగేది, అడ్వెంచర్ క్యాంప్ సెపరేట్గా జరిగేది, దానికి వెళ్ళేవాళ్ళు పిల్లలు. అందులో అందరికి ఆపర్చునిటీ దొరికేది కాదు, ఓన్లీ సెలెక్ట్ పిల్లలు వాళ్ళకి దొరికేది. సో ఈ ఈసారి నుంచి ఏం చేస్తుంటే ప్రతి క్యాంపులో అడ్వెంచర్ యాక్టివిటీ ఇంక్లూడ్ చేశాను. Various adventure activity like wall climbing, rock climbing, trekking, rappelling, lot of various various types of adventure activities. ఇప్పుడు ఆ, ఈ క్యాంప్లో కూడా అడ్వెంచర్ యాక్టివిటీ స్టార్ట్ చేసాం. ఇలా ఉంది, that wall is been prepared ఇక్కడ ఈ కాలేజ్లోనే. అది చూసి వచ్చాము ఇందాక నేను. సో ఇవన్నీ ఇంక్లూడ్ చేసి పిల్లలకి ఆల్రౌండ్ ఎక్స్పోజర్ ఇవ్వాలని చెప్పే ఉద్దేశం. దాంతో ఈ క్యాంప్కి వచ్చిన తర్వాత, ఇది ఒకటే క్యాంప్, నిన్న కూడా క్యాంప్కి వెళ్ళాను నేను. ఈ క్యాంప్లో సెలెక్ట్ అయిన పిల్లల్ని we take them further, select them, make a group and వాళ్ళని ట్రైన్ చేస్తాం for the directorate camp. That is number one. నేను వచ్చే ఉద్దేశం, ఈ క్యాంప్కి వచ్చిన ఉద్దేశం అంటే, ఈ గుంటూరు ఏరియాకి వచ్చిన ఉద్దేశం ఏంటంటే అండి, we're doing little bit of రీఆర్గనైజేషన్ అంటే రీఆర్గనైజేషన్ అంటే ఇక్కడ గ్రూప్స్ ఎలా ఉన్నాయంటే Kakinada group, Guntur group, Kurnool group, Tirupati group, ఈ నాలుగిట్లో ఓవర్లాప్ అవుతుంది. Visakhapatnam group is separate. ఇందులో ఏమవుతుందంటే ఓవర్లాప్ అవ్వబట్టి కన్ఫ్యూజన్ ఉంటుంది. కొన్నిసార్లు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో కొందరు సఫర్ అవుతున్నారు, పిల్లలు సెలెక్ట్ అవ్వలేకపోతున్నారు. ఇప్పుడు ఏం చేస్తామంటే వీటిని యూనిట్ వైజ్ ఈ ఎడ్యు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ని కవర్ ఎన్ని ఏ ఏ యూనిట్ ఎంతమందిని కవర్ చేయాలి, ఏ ఇన్స్టిట్యూషన్ కవర్ చేయాలి అనేది అప్పుడు రీఅలైన్ చేసేసి అది కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. థర్డ్, ఎక్స్పాన్షన్ ప్లాన్ స్టార్ట్ అయిపోయింది already. Government of India already letter ఇచ్చేశారు, ఎక్స్పాన్షన్ ప్లాన్ కోసం క్లియర్ చేశారు. మనకి ఫస్ట్ ఫేజ్లో ట్వంటీ సిక్స్ థౌసండ్ వేకెన్సీస్ ఇచ్చారు, ఇరవై ఆరు వేల వేకెన్సీలు. ఈ వేకెన్సీస్ని డిస్ట్రిబ్యూట్ చేయాలి. డిస్ట్రిబ్యూట్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చి స్టడీ చేయాలి. ఇప్పుడు రేపు ప్రజెంటేషన్ ఉంది గ్రూప్ హెడ్ క్వార్టర్స్లో, అందులో చెప్తారు ఇక్కడ మన స్ప్రెడ్ ఎలా ఉంది, ఏ డిస్ట్రిక్ట్స్లో ఎన్సీసీ లేదు, అక్కడ లేకపోతే అక్కడ కొత్త ఎన్సీసీ యూనిట్ ఎస్టాబ్లిష్ చేయాలా, లేదా ఒక యూనిట్ని లైక్ సిటీ నుంచి గుంటూరు నుంచి యూనిట్ అక్కడ మూవ్ చేయాలా. మైనర్ యూనిట్స్ ఉంటాయి, కొన్ని మైనర్ యూనిట్స్ స్ట్రెంత్ చాలా తక్కువ ఉంటుంది, మైనర్ యూనిట్స్ని మేజర్ యూనిట్స్గా కన్వర్ట్ చేస్తున్నాము. ఇవన్నీ చేసేసి ఐడియా is to ensure కి ప్రతి ప్రతి డిస్ట్రిక్ట్లో, మొత్తం స్టేట్లో ప్రతి డిస్ట్రిక్ట్లో ఎన్సీసీ ఫుట్ ప్రింట్ ఉండాలి. ఓకే, the same time ఇందాక ఎవరు అడిగారు నన్ను గర్ల్స్ కోసం ఏం చేస్తున్నారని. లాస్ట్ ఇయర్ రిపబ్లిక్ డే క్యాంప్లో కూడా it the కర్తవ్య పథ్లో మార్చ్ పాస్ట్ ఉంటుంది. It was only girls contingents, రెండు contingents, fifty seven fifty seven cadets are only girl contingents. Next year కూడా నా ఉద్దేశంలో అలాగే ఉంటుంది. So this time Republic Day క్యాంప్కి వెళ్ళినప్పుడు గర్ల్స్ ఎక్కువ వెళ్ళారు, బాయ్స్ తక్కువ వెళ్ళారు. సో ఈసారి కూడా అలాగే ఉంటుంది, ఫోకస్ అలాగే ఉందండి. ఇప్పుడు ఇక్కడ జరిగిన క్యాంప్ కూడా it's it's girls battalion, only girls camp. ఇందులో టాలెంట్ వెతుకుతున్నాం మేము, వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము చేసి ఇప్పుడు ఇవాళ డ్రిల్లో ఇవాళ వచ్చినప్పుడు gave a prize to the drill కాంపిటీషన్లో గెలిచిన కంటింజెంట్కి ప్రైజ్ ఇచ్చాను. అందులోంచి మేము షార్ట్ లిస్ట్ చేస్తాం, అందులో ఐదారు అమ్మాయిలు షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళని ఫర్దర్ ట్రైనింగ్ తీసుకెళ్తాం. అది ఉద్దేశం. Any questions I will answer. ఇరవై ఆరు ఏ విధంగా అంటే it it is not ఇలా కాదు ఈ గ్రూప్కి ఇన్ని వేకెన్సీస్ అని కాకుండా, మేము ఇప్పుడు మెయిన్ స్టడీ ఏం చేస్తున్నామంటే ఎక్కడ అంటే ఎన్సీసీ ఎక్కడ తక్కువగా ఉంది, లైక్ విశాఖపట్నం గ్రూప్లో కొన్ని కొన్ని రూరల్ ఏరియాస్లో అసలు ఫుట్ ప్రింట్ ఎన్సీసీ లేదు అక్కడ. ఓకే, కొన్ని ట్రైబల్ కాలేజ్, ట్రైబల్ స్కూల్స్ ఉన్నాయి, అక్కడ ఎన్సీసీ అనేది లేదు వాళ్ళకి, అది తెలియదు కూడా అసలు వాళ్ళకి ఎన్సీసీ గురించి. మేము అక్కడ వాళ్ళని అప్రోచ్ అవుతున్నాం, అప్రోచ్ అయ్యి వాళ్ళకి ఎన్సీసీకి ప్రిపేర్ చేసేసి వాళ్ళని వాళ్ళకి వేకెన్సీస్ ఇస్తాం, అలా స్టార్ట్ చేస్తాం. ఐడియా is మొత్తం స్ప్రెడ్ చేయాలని. అంటే ఈ ట్వంటీ సిక్స్ థౌసండ్ వేకెన్సీ ఇప్పుడు ఇందులో నేను మీకు చెప్పలే, ఇప్పుడు ఇప్పుడు చెప్పలేను. కరెంట్లీ మేము గుంటూరు మేము టెన్ థౌసండ్ వేకెన్సీ ఇస్తున్నామని చెప్పలేము గుంటూరు గ్రూప్కి, ఎందుకంటే ఈ చేసే స్టడీ అది. ఈ స్టడీలో మేము కనుక్కుంటాం ఎక్కడ మనకి డెన్సిటీ తక్కువ ఉంది, ఎన్సీసీ డెన్సిటీ తక్కువ ఉంది, అక్కడ ఎక్కువ వేకెన్సీ ఇస్తాం. ఎక్కడైతే డెన్సిటీ ఆల్రెడీ ఎక్కువ ఉంది, లైక్ సిటీస్లో హైదరాబాద్, సికింద్రాబాద్లో చాలా యూనిట్లు హైదరాబాద్, అందులోంచి మేము నాలుగు యూనిట్లు మూవ్ చేస్తున్నాం బయటికి, రూరల్ ఏరియాస్కి మూవ్ చేసేసి అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తాం. సో ఆ రూరల్ ఏరియాస్ చుట్టూ కూడా స్ప్రెడ్ అవుతుంది ఎన్సీసీ. సో ఈ వేకెన్సీస్ ఇరవై ఆరు వేలు ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలనేది ఇంకా ఇంకా ఫిక్స్ అవ్వలేదు, but very soon we will be able to finalize.